ధనం మూలం ఇదం జగత్. డబ్బే అన్నింటికీ మూలం. డబ్బు లేకుంటే ప్రేమ పుడుతుందేమో కాని ఇద్దరూ వ్యక్తులు కలిసి ఎప్పటికీ కాపురం చెయ్యలేరు. ఇచ్చిన మాట కోసం ఒకరు నిలబడితే కుటుంబ పరువు కోసం ఇంకొకరు తాపత్రయపడుతుంటారు. ఇద్దరూ భార్య ప్రేమకి దాసులే. అపరకోటీశ్వరులైన అవమానాలు భరిస్తూ ఎవరేమన్నా పట్టించుకోకుండా గతాన్ని దాస్తూ కేవలం భార్య మీద ఉన్న ప్రేమతో బ్రతికే ఇద్దరి అజ్ఞాత కోటీశ్వరులు. ఒకరు పుట్టుకతో కోటీశ్వరుడైతే మరొకరు పుట్టాక కోటీశ్వరుడు. ఈ కథలలో హీరో ఒకరు సాగరైతే మరొకరు ఆకాష్. అసలు ఎందుకీ కోటీశ్వరులు అజ్ఞాతంలో అవమానాలు భరిస్తున్నారు? వీళ్ల వెనక దాగున్న రహస్యమేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు?
నా పేరు ఆకాష్. ఈ బర్త్డే పార్టీకి గెస్ట్గా వచ్చాను.
ఫ్రెండ్స్ వినండి, ఈ బికారి గాడిని చూడండి, సింగానియా సాబ్ బర్త్డేకి గెస్ట్గా వచ్చాడంట.
హలో మిస్టర్, ఎక్కడికి?
హాయ్ అండి, నా పేరు సాగర్. ప్లీజ్ అడ్డు తొలగండి, నేను లోపలికి వెళ్ళాలి.
బాబు, నీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు. నిన్నెవరు రానిచ్చారు ఇక్కడి వరకు?
అని కొంచెం హార్ష్గా మాట్లాడుతుంది.
మేడం ప్లీజ్ అండి, నేను లోపలికి వెళ్ళాలి. నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను. ప్లీజ్, ఇది నా ఫస్ట్ డే, లేట్ అవుతుంది
అని సాగర్ రిక్వెస్ట్ చేస్తాడు.
ఓ అవునా, ఏం పని బాబు? సెక్యూరిటీ గార్డుగా జాయిన్ అయ్యావా?
అంతా సెట్ అయింది అనుకునే లోపే బర్త్డే బాయ్ సింగానియా అక్కడికి వస్తాడు. ఆకాష్ వైపు అతని చూపు పడుతుంది. తన పార్టీలో ఆకాష్ని చూసి షాక్ అవుతాడు.
ఆకాష్ సింగ్ రైజదా సార్, ఈ బర్త్డే పార్టీకి మీరు వచ్చారా?
సాగర్ను చూసి
welcome sir.
Thank you.
మీరెంతసేపు అయింది సార్ వచ్చి?
అంటూ ఫ్లవర్ బొకే ఇచ్చి సాగర్ను సాదరంగా ఆహ్వానిస్తుంది. సాగర్ను లోపలకు రానియకుండా అడ్డుకున్న శిల్పను కోపంగా చూస్తూ,
ఇడియట్, ఎవరు నాపావో అర్థమవుతుందా? ఈయనే సాగర్ అగ్నిహోత్రి, మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ
అని జాస్మిన్ శిల్పను తిడుతుంది. దీంతో ఆమె భయంతో వణికిపోతుంది.
వీళ్ళిద్దరి బ్యాక్గ్రౌండ్ ఏంటో ఎవ్వరికీ తెలియదు. ఎందుకు పెద్ద పెద్ద కోటీశ్వరులు వాళ్లకి ఇంతలా వాల్యూ ఎందుకు ఇస్తున్నారో ఎవరికీ అర్థం కాదు. వీళ్ల పెళ్లి ఎలా జరిగింది?
తన తండ్రికి ఇచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది. అయితే ఈ పెళ్లి శైలజకు ఏమాత్రం ఇష్టముండదు. వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది. మరోపక్క అఖిలకు కూడా సాగర్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు.
ఆకాష్ అత్తగారింట్లో ఇల్లరికపు అల్లుడుగా వచ్చాడు. ఇంట్లో అందరూ తనని ఎగతాళి చేసేవారే.
సాగర్ ఏ పని చెయ్యకుండా ఇంట్లో పనులన్నీ చేస్తుంటాడు. అది చూసి అఖిల సాగర్తో,
ఇల్లు తుడిచాక కాఫీ పెట్టు.
దానికి సరే అని చెప్తాడు సాగర్.
మరోవైపు ఆకాష్ని అందరూ అనరాని మాటలు అంటూ అవమానిస్తుంటారు.
అతను ఇంటికి చేరుకోగానే ఐశ్వర్య యొక్క కజిన్ శౌర్ని డోర్ తీస్తాడు.
ఇల్లరికపు అల్లుడిగా ఉన్నావు, నువ్వెందుకు సిగ్గుతో చచ్చిపోకూడదు?
ఆ మాటలకి ఆకాష్ ఏమీ మాట్లాడడు. ఆకాష్ తన అత్తమామల ఇంట్లో ప్రతిరోజు ఇలాంటి మాటలు వింటూనే ఉంటాడు. అతను అలాంటి మాటలు వినడం అలవాటు చేసుకున్నప్పటికీ ఎవరినీ ఏమీ అనడు. ఎందుకంటే అతను ఐశ్వర్యని మనసారా ప్రేమించాడు కాబట్టి. అతనికి ఒక బలమైన కారణముంది. అందుకే అతను ఇంతలా అవమానాలు భరిస్తూ జీవితాన్ని గడపాల్సి వస్తుంది.
ఆకాష్, ఇప్పుడు మేము ఒకరిని కలవడానికి హోటల్కి వచ్చాం. నువ్వు నా భర్తవని ఎవరికి చెప్పకు. మా ఇంట్లో పనోడివని చెప్పు, సరేనా?
ఐశ్వర్య!
ఆకాష్, నీకు తెలుసు కదా లోపలున్నవారు ఎంత ధనవంతులో. నా భర్త ఇంత బిక్కారివాడని తెలిస్తే ఎంత అవమానంగా ఫీల్ అవుతారు.
నీకు నా కంపెనీలో జాబ్ ఇవ్వచ్చు, బట్ అది ఆబ్లిగేషన్లా ఉంటుంది. నాకది ఇష్టం లేదు. నువ్వు నీ టాలెంట్తో జాబ్ కొట్టాలి, అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏంటి అర్థమైందా? నిన్నే.
అర్థమైంది అఖిల.
ఐశ్వర్య తన బికారీ భర్త ఆకాష్ను అవమానించడం కొత్తేమీ కాదు. ఇంతకు ముందు చాలాసార్లు తనను అవమానించింది. ఐశ్వర్య మరియు తన కుటుంబం ఆకాష్ని చాతగాని వ్యక్తిగా చూస్తూ ఉంటారు. కానీ ఎవరు ఏమన్నా ఆకాష్ వాటిని ఏం పట్టించుకోడు. ఎందుకంటే అతనికి తన భార్య ఐశ్వర్య అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఐశ్వర్య తన చిన్ననాటి ఫ్రెండ్ రూపల్తో కలిసి కొంతమంది రిచ్ ఫ్రెండ్స్ని కలవడానికి హోటల్కి వెళ్తుండటంతో ఆమె ఆకాష్కి ఈ జాగ్రత్తలు చెప్తుంది.
ఆకాష్, నీకు చివరిసారిగా చెప్తున్నాను, లోపల ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయకు.
సరే, నాకు అర్థమైంది.
సాగర్ బ్యాక్ గ్రౌండ్ తెలియక తనకే జాబ్ ఇప్పించాలని ట్రై చేస్తుంది అఖిల. తనకి ఇష్టం లేకున్నా రాణా దగ్గరికి వెళ్తుంది.
హలో అఖిల, ఏంటి ఇంత లేటా?
కంపెనీ లాస్లో ఉండడంతో ఫండింగ్ కోసం ట్రై చేస్తోంది అఖిల. అదే టైంకి అఖిల మీద కోరిక ఉన్న రాణా ఫండింగ్ చేయడానికి ఒప్పుకుంటాడు.
So sorry Rana, it's my bad
అని చెప్తుంటే పక్కన ఉన్న సాగర్ని చూసి,
ఇతనెవరు? మీ డ్రైవరా?
లేదు, హీజ్ my husband సాగర్
అని సాగర్ని రాణాకి పరిచయం చేస్తుంది. రాణా సాగర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ,
హలో, ఓ సారీ సాగర్, మీరేం చేస్తుంటారు? మీ బిజినెస్ ఏంటి?
లేదు రానా, తనకే జాబ్ లేదు, ట్రై చేస్తున్నాడు.
అది విన్న రాణా షాక్ అవుతాడు. సాగర్కి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు.
మరోవైపు ఐశ్వర్య రూపల్తో కలిసి ఆకాష్ కోసం తన రిచ్ ఫ్రెండ్స్ని కలవడానికి వాళ్ల ఆఫీస్కి వెళ్తుంది.
డబ్బుందని మదమెక్కిన ప్రేమ్ మల్హోత్రా, రాజ్ బేడి మరియు పరాస్ అగర్వాల్ లోపల కూర్చున్నారు. అక్కడ కూర్చుంది రూపల్కి ఫ్రెండే అయినా ఐశ్వర్య అందాన్ని చూసి మైమరిచిపోయారు.
రూపల్ తనెవరు? ఇంత అందంగా ఉంది.
ఇది నా బెస్ట్ ఫ్రెండ్ ఐశ్వర్య.
ఆకాష్ డ్రెస్ని చూసిన పరాస్ అతన్ని చూసి ఎగతాళి చేస్తూ,
హే, తనతో వచ్చిన ఈ బికారిగాడెవడు?
అప్పుడు ఆకాష్ ఇలా అంటాడు.
సార్, నా పేరు ఆకాష్.
ఓ గుర్తొచ్చింది, ఐశ్వర్య గిల్. ఇతని పేరు ఆకాష్. ఇతనితో ఐశ్వర్య తండ్రి శేఖర్ గిల్ ఐశ్వర్య పెళ్లి చేశాడు. నేను చెప్పింది కరెక్టే కదా ఐశ్వర్య?
అప్పుడు అక్కడున్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ బికారిగాడు అందమైన ఐశ్వర్యకి మొగుడని.
ఇది ఇంకా బెటర్. పాపని బుట్టలో వేసుకోవడం ఇంకా ఈజీ
అని తనలో తాను అనుకుని వెంటనే నవ్వుతూ,
నా కంపెనీలో పోస్ట్ ఉంది, చేస్తావా
అని అడుగుతాడు. సడన్గా అలా అడిగేసరికి సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తుంటే,
ఆఫ్ కోర్స్ చేస్తాడు.
కంగారు పడకు, మంచి జాబేలే
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాణా. అఖిల కూడా రాణా వెనకాల కంపెనీలోకి వెళ్ళిపోతుంది.
చూడు ఆకాష్, నువ్వు బ్యాంకులో పనిచేస్తున్నావు అని విన్నాను. నీ జీతం ఎంత?
ఈ ముగ్గురు కలిసి ఆకాష్ని ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉంటారు.
12,000 వస్తుంది.
ఎంత?
12,000. అప్పుడప్పుడు బోనస్ వస్తే 15,000 కూడా వస్తాయి.
మంచి శాలరీ, మంచి శాలరీ. ఇది నా జ్యువెలరీ షాప్ అకౌంటెంట్కి ఇచ్చే దానిలో సగం. కానీ ఈ రోజుల్లో ఇది కూడా చాలా ఎక్కువే.
పరాస్ బ్రో, నీ స్టోర్లో నీకెవరైనా స్టాఫ్ అవసరమైతే ఆకాష్ ఉన్నాడని మర్చిపోవద్దు బ్రో. అతను బాగా తెలివైన వాడిలా ఉన్నాడు. ఎలాంటి కంప్లైంట్స్కి అవకాశం ఇవ్వడు.
ఎందుకు ఇవ్వను ప్రేమ్ బ్రో, నేను తనకి 20,000 to 25,000 offer చేయగలను. ఆకాష్ బ్రో, మీరు అనుకుంటే రేపే జాయిన్ కావచ్చు.
జాబ్ కోసం ఆఫీస్కి వెళ్లిన సాగర్ని చూసి కంపెనీ పార్టనర్ ఇలా అంటాడు. అది విని అక్కడ ఉన్న అందరూ అఖిలతో సహా ఆశ్చర్యపోతారు.
లాబీలో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న సాగర్ని అక్కడ చూసిన రాణా కంపెనీ సీఈఓ సాగర్ దగ్గరికొచ్చి,
సార్, మీరేంటి సార్ ఇక్కడ?
అనడంతో అందరూ షాక్ అవుతారు.
ఈ కంపెనీ ఏమైనా కొంటున్నారా?
అప్పుడే అక్కడికొచ్చిన రాణా అది చూసి,
ఎక్స్క్యూజ్ మీ, వాడు కంపెనీ కొనడం ఏంటి? నీకేమన్నా మతిపోయిందా? వాడు జాబ్ కోసమే వచ్చాడు.
మతిపోయింది నాకు కాదు, మీకు.
అనడంతోనే అందరూ షాక్తో చూస్తుంటారు.
అసలైన ఎవరో తెలుసా మీకు?
ఎప్పుడు సీరియస్ అవని సీఈఓ సీరియస్ అయ్యి గట్టిగా మాట్లాడేసరికి షాక్తో చూస్తుంటాడు రాణా.
ఆయన దగ్గర ఒక్కరిద్దరు జాబ్ చేయడం కాదు. అసలు అగ్నిహోత్రి గురించి ఏమనుకుంటున్నారు మీరు? ఆయనకి జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఆయన తలుచుకుంటే కొనలేని కంపెనీయే లేదు.
ఆకాష్ వెనుక దాగున్న నిజమేంటి? అది ఎవరికీ తెలియదు. అలానే ఎందుకో ఆకాష్ కూడా ఎవరికీ చెప్పలేదు.
I still can't believe this.
It's okay. Sometimes మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి.
But I don't agree with you. ఖచ్చితంగా అతను అగ్నిహోత్రే.
ఎవరికి జాబ్ ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు? ఆకాష్కా? ఆకాష్కి ఎవరు పిలిచి ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ ముగ్గురిని కలిసి కొనగలిగే శక్తి తన దగ్గర ఉంది. ఈ విషయం ఐశ్వర్యకి మరియు ఆమె కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. అయినా ఈ బికారి ఆకాష్ వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏంటి?
వాళ్ళందరూ ఎంత అవమానించినా తన భార్య ఐశ్వర్య కోసం ఆ మాటలన్నీ భరిస్తూ ఇలా అంటాడు ఆకాష్.
Thank you mister Agarwal, me offer నాకు బాగా నచ్చింది. మీరు నా మీద చూపించిన కన్సర్న్కి నేను మీకు రుణపడి ఉంటాను. నిజం చెప్పాలంటే నాకు జ్యువెలరీ గురించి పెద్దగా తెలీదు.
ఇలా మాట్లాడుతున్న ఆకాష్ ఇంకా అక్కడున్న వాళ్ళు మాట్లాడిన పనికిరాని మాటలు విని కోపంతో ఐశ్వర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇంకోవైపు భార్య మనస్సుని అర్థం చేసుకున్న సాగర్ స్వీట్ బాక్స్ తెచ్చి ఇలా అంటాడు.
సరిగ్గా అదే సమయంలో కిచెన్లోకి సాగర్ వస్తాడు.
ఇంకో పక్క ఆకాష్ బీదవాడని, దేనికి పనికి రాడని తెలిసి ఐశ్వర్యకి విడాకులు ఇప్పించాలని తన తల్లి తెగ ప్రయత్నం చేస్తుంటుంది.
అయితే అతన్ని కుటుంబ సభ్యులే కాకుండా అత్తగారు కూడా అవమానించేది. పొగరుతో తన కూతురికి విడాకులు కూడా ఇప్పించాలనుకుంది.
ఏంటి ఎప్పుడు లేనిది రోజు కొత్తగా?
ఊరికే రిలాక్స్డ్గా ఉంటుందని చేస్తున్నాను మామ్.
నా మాట విని డైవర్స్ తీసుకో. నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్.
మా ప్లీజ్, కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా?
అస్సలు సాగర్ ఎవరు? ఇన్ని అవమానాలు ఎందుకు భరిస్తున్నాడు? కోటీశ్వరుడు ఉండి ఇల్లరికానికి ఎందుకు వచ్చాడు?
ఓ సారీ సాగర్, మీరేం చేస్తుంటారు? మీ బిజినెస్ ఏంటి?
లేదు రానా, తనకే జాబ్ లేదు, ట్రై చేస్తున్నాడు.
అది విన్న రాణా షాక్ అవుతాడు. సాగర్కి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు.
అలానే ఎందుకో ఆకాష్ కూడా ఎవరికీ చెప్పలేదు.
ఇడియట్, ఎవరిని ఆపావో అర్థమవుతుందా? ఈయనే సాగర్ అగ్నిహోత్రి, మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ.
అని జాస్మిన్ శిల్పను తిడుతుంది. దీంతో ఆమె భయంతో వణికిపోతుంది.
మీరందరూ నన్ను ఎగతాళి చేయొచ్చు, కానీ ఏదో ఒకరోజు నా గురించి మీకు అందరికీ తెలుస్తుంది. ఆ రోజు నేనేంటే మీకు అర్థమవుతుంది.
సరిగ్గా అదే సమయంలో ఏదో మర్చిపోయిందానిలా అఖిల తిరిగి అక్కడికొస్తుంది. ఇద్దరూ ఎదురుపడతారు. సాగర్ను అక్కడ చూసిన అఖిల షాక్ అవుతుంది. ఆమెను చూసిన సాగర్ కూడా కంగారు పడతాడు. మరి సాగరే కొత్త సీఈఓ అని అఖిల కనిపెడుతుందా?
సాగర్, ఆకాష్లు దేశంలోనే రిచెస్ట్ పర్సన్స్ అయితే అజ్ఞాతంలో ఎందుకు ఉన్నారు? అవమానాలు ఎందుకు భరిస్తున్నారు? ఇంకా మరెన్నో కథలోని ట్విస్ట్లని తెలుసుకోవాలంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎంలో king and the boss స్టోరీస్ని వినేయండి.
Stay tuned to Pocket FM.